Hi friends, welcome to Nellore vantakalu. ఈరోజు రెసిపీ చిక్కుడుకాయ ఫ్రై. నెల్లూరు సైడ్ గోరుచిక్కుడు అంటారు. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత ఒక బౌల్ తీసుకొని చిక్కుడుకాయలు వేసుకోవాలి. 2 సార్లు కడిగి వేసుకుందాం. తర్వాత రాళ్ళ ఉప్పు వేసుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ పోసుకుందాం. తర్వాత గ్యాస్ మీద పెట్టి బాయిల్ చేసుకోవాలి. చిక్కుడుకాయ లేతగా ఉంది కాబట్టి తొందరగా బాయిల్ అయిపోతుంది. తర్వాత వడగట్టుకోవాలి. గ్యాస్ మీద కళాయి పెట్టి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ మినపప్పు, చిటికెడు జీలకర్ర వేసుకోవాలి. దంచిన వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. 2 ఎండుమిర్చి వేసుకోవాలి. తర్వాత కరివేపాకు వేసుకుందాం. తర్వాత మనం ముందుగా బాయిల్ చేసి పెట్టిన చిక్కుడుకాయని వేసుకోవాలి. తర్వాత బాగా కలుపుకొని 1 టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ చిల్లీ పౌడర్ వేసుకోవాలి. 2 నిమిషాలు బాగా వేగిన తర్వాత నేను పుట్నాల పొడి వేసుకుంటున్నాను. మీరు పల్లీల పౌడర్ కూడా వేసుకోవచ్చు, మీ ఇష్టం. పల్లీల పొడి పావు కప్పు వేసుకుంటున్నాను. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది ఈ ఫ్రైకి. ఈ ఫ్రై పప్పులోకి, పచ్చళ్ళకి చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.